ఇక్కడ ఎమ్మెల్యే ఏమంటుందో తెలుసా అక్క? రాముని అక్షింతలు, అక్షింతలు వచ్చినాయా మీ అందరికీ? వచ్చినాయా? రాముని అక్షింతలు కాబట్టి అవి రేషన్ బియ్యం అట. మీరు గుడికి పోతారు అక్క, గుడికి పోతే అయ్యగారు వచ్చి అక్షింతలు ఎత్తాడు. అక్షింతలు ఏమంటారా? ఇవి రేషన్ బియ్యమా బాస్మతి బియ్యం అంటారా? ఈయనకు ఏం మాట్లాడుతావు? ఇరవై నాలుగు గంటలు ఈయన ఉండు కేసీఆర్ కొడుకు ఇరవై నాలుగు గంటల్లో తిట్టుడే, నన్ను తిట్టుడే, సాపిచ్చి సాపిచ్చి మొత్తం కొట్టు కొట్టు నన్ను తిడతారు. ఏమి నన్ను తిడతారు ఇద్దరు, ఈయన ఆయన ఇద్దరు, ఇద్దరు దోస్తులు ఇద్దరు. అక్షింతలు అంటే రేషన్ బియ్యం అంటే అంటే నేను అన్న మరి రేషన్ బియ్యం అక్షింతలు అక్షింతలే, ఇవి రేషన్ బియ్యమా లేకుంటే బాస్మతి బియ్యమా లేకుంటే చేసిన బియ్యమా అంటే ఈయన ఏమంటుంది తెలుసా? ఆ రాముని గుడి రాముడు గాడే పుట్టిన గ్యారంటీ ఏంది అంటే అంటాడు. నేనన్నా కుక్కపోయినా అందుకే మనం ఉట్టుకుపోతాడు గ్యారంటీ. రాముడు గాడే పుట్టిన గ్యారంటీ ఏంది అంటే నేనన్నా మీ అమ్మకు నువ్వు పుట్టమని గ్యారంటీ ఏంది అని నేనన్నా. అవునా కదా? ఎవరు చెప్పిండ్రు? అక్కడ నర్సమ్మ ఏం చేస్తుందక్క? అమ్మ డెలివరీ కాగానే ఆ నర్సమ్మ వచ్చి అక్క అమ్మ నీకు పాప పుట్టింది అంటారు, అమ్మ నీకు బాబు పుట్టిండు అంటారు. ఎవరి ఆధారం? నర్సమ్మ ఆధారం. నా రాముకి చరిత్రనే ఆధారమే. అయ్యా అందాల రాముడు, ఆదర్శ రాముడు, అందరి రాముడు, అయోధ్య రాముడు. వీళ్ళు అనుమానాలు పుట్టినాకనే వీళ్ళు పుట్టారు, అనుమానంతోనే పుట్టిరు వాళ్ళు. అనుమానంతో పుట్టిరు కాబట్టి అరవై సంవత్సరాలు దేశాన్ని పాలించి దేశాన్ని అధోగతి పాలు చేసి ఇవాళ మళ్ళా గీటికి వచ్చింది. ఇవాళ.